Hi friends, welcome back to our channel Navataara. ఈరోజు మరో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. మన సబ్స్క్రైబర్స్లో చాలామంది రీజనబుల్ బడ్జెట్లో బిలో 50 ల్యాక్స్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక 2 BHK చూపించమని అయితే అడుగుతున్నారు. సో వారందరి కోసమే స్పెషల్గా ఈ వీడియో అయితే తీసుకురావడం జరిగింది. ప్రాపర్టీ యొక్క లొకేషన్ కూడా మనకి మంచి ప్రైమ్ లొకేషన్, చైతన్యపురి మెట్రోకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. 2-3 మినిట్స్లో మనం మెట్రోకి అయితే రీచ్ అయిపోవచ్చు, అంత మంచి ప్రైమ్ లొకేషన్. అండ్ చుట్టూ కూడా మనకి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా. సో ఎవరైతే ప్రైమ్ లొకేషన్లో తక్కువ బడ్జెట్లో ఒక రీసేల్ ఫ్లాట్ అయితే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ ఆప్షన్. ఇది మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గాను పనికొస్తుంది అండ్ అలాగే మీరు స్టే చేయడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది రెండింటికి. ఆల్రెడీ వుడ్ వర్క్ కూడా చేయించుంది మనకి ఫ్లాట్లో వచ్చేసరికి. మనకి ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి అయితే నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఫ్లాట్ లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు ఎంట్రన్స్లో ఉన్న హాల్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. మన హాల్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ విజిట్ అయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక యాక్టివేట్ చేసుకుంటే మనం ఎప్పుడు ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ అప్లోడ్ చేసినా కానీ మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు ఎంట్రన్స్ హాల్ అయితే కవర్ చేశారు కదా, ఈ ఎంట్రన్స్ హాల్కి రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. అండ్ ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకి సపరేట్గా బాల్కనీ కూడా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఫ్లాట్లో ఆల్రెడీ వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుందని చెప్పాను కదా, ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉన్న వుడ్ వర్క్. మనకి ఫ్లాట్లో వచ్చేసరికి వెంటిలేషన్ కూడా బాగుంటుంది. మనకి హాల్లో కానీ బెడ్రూమ్స్లో కానీ విండోస్ అనేది చాలా బాగా ప్రొవైడ్ చేశారు. అండ్ బాల్కనీస్ కూడా వచ్చేసరికి మనకి 3 బాల్కనీస్ అయితే ఇవ్వడం జరిగింది. సో వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది మనకి ఫ్లాట్లో వచ్చేసరికి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్గా ఉన్న బాల్కనీ. అండ్ పైన వచ్చేసి మనకి గ్రిల్స్ కూడా అయితే ఫిక్స్ చేసి ఉన్నాయి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే మనకి ఎంట్రన్స్ హాల్ చూపించాను కదా, ఆ ఎంట్రన్స్ హాల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి ఇక్కడ ఆపోజిట్లో కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ కామన్ వాష్రూమ్ వచ్చేసరికి మనకి ఇండియన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. కామన్ వాష్రూమ్ నుంచి బయటికి రాగానే మనకి కామన్ వాష్రూమ్కి రైట్ సైడ్లో, అంటే మీకు ఇందాక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేశాను కదా, ఆ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి బ్యాక్ సైడ్లో వచ్చేసరికి మనకి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా అయితే మనకి బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే attached washroom. And attached washroom వచ్చేసరికి ఇందులో మనకి వెస్ట్రన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ ఎంట్రన్స్లో మనకి మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ అయితే ఈ విధంగా డిజైన్ చేయించడం జరిగింది. అండ్ ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి 15 years old property. Flat మీద వచ్చేసరికి మనకి లోన్ అయితే వస్తుంది. ఎలిజిబుల్ పర్సన్స్కి 80 నుంచి 90% దాకా అయితే కూడా లోన్ అయితే వస్తుంది మనకి. మన ఛానల్లో 2 BHK, 3 BHK independent houses అనేవి రీసేల్ అండ్ అలాగే బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ అనేవి రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఛానల్ విజిట్ అయితే మీరు LB Nagar, Dilsukhnagar, Chaitanyapuri, Nagole ఈ ఏరియాస్లో కనుక పర్టికులర్గా ఫ్లాట్ కనుక సర్చ్ చేస్తూ ఉంటే కనుక మీరు ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ ప్రాపర్టీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మీ బడ్జెట్కి అనుగుణంగా మీరు ఫ్లాట్ అయితే చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో చూసారు కదా. మనకి మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే మాస్టర్ బెడ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో, అంటే మీకు ఎంట్రన్స్ హాల్ చూపించాను కదా, ఎంట్రన్స్ హాల్కి బ్యాక్ సైడ్లో వచ్చేసరికి మనకి ఇక్కడ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి కిచెన్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ కిచెన్లో కూడా వచ్చేసరికి మనకి పై వరకు వుడ్ వర్క్ అయితే కబోర్డ్స్ అయితే డిజైన్ చేయించుకున్నారు.
వాటర్ వచ్చేసి కూడా మనకి సఫిషియెంట్ వాటర్ ఉంటుంది. మనకి bore and municipal water connection రెండు కూడా అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు సేల్కున్న ఫ్లాట్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉంది. అండ్ కిచెన్కి అటాచ్డ్గా కూడా మనకి సపరేట్గా వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి అయితే మనకి వాష్ ఏరియా. ఇప్పుడు ఫ్లాట్ మొత్తం అయితే చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్లాట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మళ్ళీ ఒకసారి అయితే క్లియర్గా చెప్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి 2 BHK furnished resale flat. మనకి ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి అయితే నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. అండ్ ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి మనకి 820 SFT, అంటే 820 SFT. And అలాగే UDS అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి 28 స్క్వేర్ యార్డ్స్ దాకా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే 28 గజాల దాకా మనకి ల్యాండ్ అయితే వస్తుంది. ఇది ఒక ప్లస్ పాయింట్. అండ్ ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉంది. మనకి ఫ్లోర్కి వచ్చేసరికి 3 ఫ్లాట్స్ అయితే ఇస్తున్నారు. టోటల్ అపార్ట్మెంట్లో వచ్చేసరికి మనకి 11 ఫ్లాట్స్ అయితే ఉండడం జరిగింది. మనకి ఫ్లాట్కి వచ్చేసరికి bore and municipal water connection రెండు కూడా అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ లొకేషన్ వచ్చేసి మనకి చైతన్యపురి మెట్రోకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మనం జస్ట్ 2 to 3 మినిట్స్లో మెట్రోకి అయితే రీచ్ అయిపోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్, అన్ని ఫెసిలిటీస్కి కూడా దగ్గరగా ఉంటుంది. మనకి చుట్టూ కూడా మనకి మంచి రెసిడెన్షియల్ ఏరియా. మనకి 2 వీలర్ పార్కింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్లాట్ యొక్క ప్రైస్ వచ్చేసి ఓనర్ 34 lakhs అయితే కోట్ చేస్తున్నారు. అంటే 34 లక్షలు చెప్తున్నారు. Slightly negotiable. Price వచ్చేసి అయితే స్లైట్గానే నెగోషియేషన్ ఉంటుంది. ఫ్లాట్ మీద వచ్చేసరికి మనకి మంచి రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది. రెంట్ వచ్చేసి మనకి 11,000 దాకా అయితే వస్తుంది. సో ఎవరైతే మంచి ప్రైమ్ లొకేషన్లో రీజనబుల్ బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ are stay చేయడానికి కానీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకైతే ఇది చాలా చాలా బెస్ట్ ఆప్షన్. ఫ్లాట్ మొత్తాన్ని ఒక 1 lakh పెట్టి కనుక మీరు రెనోవేట్ చేయించుకుంటే ఫ్లాట్ యొక్క లుక్ వచ్చేసి కంప్లీట్గా అయితే చేంజ్ అవుతుంది. UDS అన్డివైడెడ్ షేర్ కూడా మనకి ఫ్లాట్కి అయితే చాలా బాగా ప్రొవైడ్ చేస్తున్నారు. 28 స్క్వేర్ యార్డ్స్ దాకా మనకి ల్యాండ్ అయితే వస్తుంది. అంటే 28 గజాల దాకా మనకి ల్యాండ్ అయితే వస్తుంది. ప్రెసెంట్ మనకి చైతన్యపురి మెట్రోకి ఇంత దగ్గరగా ఉన్న ప్రాపర్టీకి మనకి గజం వాల్యూ వచ్చేసరికి 1 lakh అబోనే ఉంటుంది. సో ఆ విధంగా మీరు క్యాలిక్యులేట్ చేసుకున్నా కానీ ఫ్లాట్ రీజనబుల్ ప్రైస్గా కాదా అనేది మీకే తెలుస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ప్రాపర్టీ మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సైట్ విజిట్ చేయడానికి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీ దగ్గర కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ఏమైనా సేల్ are resale కనుక ఉన్నట్లయితే మన ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీ ఫ్రీగా ప్రమోట్ చేయించుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వీడియోని డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి బ్యూటిఫుల్ ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.